మేడ్చల్ పూడూరులోని ఉమియా శంకర్ మాతాజీ ఆలయంలో ఫిబ్రవరి పదిహేను నుంచి మహాశివరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. తొలుత స్వామి అమ్మవార్లకు పూజలు చేశారు. అనంతరం ఆలయ అధికారులు మహాశివరాత్రి గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి, అయోధ్య శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు కోశాధికారిగా ప్రముఖ ఆధ్యాత్మిక గురువు గోవింద్ దేవ్గిరి మహారాజ్ హాజరు కానున్నారని తెలిపారు. మహాశివరాత్రి ఉత్సవాలకు భక్తులు పెద్ద ఎత్తున హాజరు కావాలని ఆలయ అధికారులు కోరారు.
జై గౌమాత, జై ఉమయమాత. ఇప్పుడు మనము ఇక్కడ ఉమయమాత ధామ్ మేడ్చల్ పోడూరులో ఉన్నాము. ఇక్కడ వచ్చే శివరాత్రి నాడు చాలా పెద్ద ప్రోగ్రాం. ఇక్కడ మా డోంగ్రేజీ మహారాజ్ జన్మ శతాబ్ది మహోత్సవం శివరాత్రి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి. ఈ ప్రోగ్రాంలో అందరూ దీంట్లో ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ కావాలి. అద్భుతమైన కార్యక్రమంలో మన చిన్న జీయర్ స్వామి కూడా గెస్ట్లకు వస్తారు, ఆశీర్వాదం ఇస్తారు. దాని తర్వాత అయోధ్య నుంచి గోవిందగిరి మహారాజ్ ట్రస్టీ వాళ్ళు కూడా ఇక్కడ వస్తారు. మేము ఇన్విటేషన్ ఇస్తాం, అందరు రావాలి.